హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో శనగలు ఉపయోగించి healthy evening snaks chaat తయారీ విధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఈ chaat చాలా హెల్తీయే కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ శనగలతో chaat ఈజీగా ఏ విధంగా తయారు చేయాలో ఫుల్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా నానబెట్టుకున్న శనగలను శుభ్రంగా ఒకసారి వాష్ చేసుకుని కుక్కర్లో పెట్టుకుని నాలుగు నుంచి ఐదు విజిల్స్ రప్పించుకోవాలి. ఈ శనగలను ఉడికించుకునేటప్పుడే దీనిలో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఉడికించుకుంటే శనగలు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారుగా, శనగలు ఈ విధంగా ఉడికిన తర్వాత ఈ శనగల్ని వడగొట్టుకోవాలి. ఇప్పుడు chaat తయారు చేసుకోవడానికి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం సన్నగా కట్ చేసుకుని అట్టే పెట్టుకున్న ఉల్లిపాయలు, టమోటా ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు టమాటాలు మగ్గపెట్టకుండా పచ్చి ఉల్లిపాయలు టమాటాలు వేసుకుని కూడా ఈ చాట్ని తయారు చేసుకోవచ్చు. కొంచెం ఉల్లిపాయలు టమాటాలు లైట్గా మగ్గబెట్టుకుంటే ఈ chaat టేస్ట్ చాలా బాగుంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇలా ఉల్లిపాయలు టమాటాలు మగ్గుతున్నప్పుడే మనం ఒక చిన్న మిక్సీ గిన్నెలోకి రెండు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఒక మూడు వెల్లుల్లిపాయ రబ్బలు, కొంచెం కొత్తిమీర వేసుకుని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పుదీనా ఉంటే కొద్దిగా పుదీనా ఆకు కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి అట్టబెట్టుకున్న ఈ కొత్తిమీర పచ్చిమిరపకాయల పేస్ట్ని దీంట్లో వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలో తగినంత ఉప్పు, వన్ స్పూన్ ధనియాల పౌడర్, వన్ స్పూన్ జీలకర్ర పౌడర్, కొంచెం garam masala, half spoon chaat masala powder అన్నీ వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోనే మనం ముందుగా ఉడికించి అట్టే పెట్టుకున్న ఈ శనగలను కూడా వేసుకుని ఒకసారి మగ్గించుకుంటే ఎంతో రుచికరమైన chaat రెడీ అయిపోయింది. లాస్ట్లో నిమ్మకాయ పిండుకుంటే పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే శనగలతో chaat రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేస్తారుగా.
ఈ sanagala chat హెల్తీయే కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, శనగలతో chaat తయారీ విధానాన్ని చూసారుగా. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కితే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మనం ఏ ఇంగ్రీడియంట్స్ వాడామో కరెక్ట్గా తెలుస్తుంది.